హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. So guys, 150 rupees కి టాప్స్ బ్రాండెడ్ నారాయణ దగ్గర అయితే ఉన్నామండి, శ్రీ లక్ష్మీ శారీ సెంటర్ లో. సో ఫస్ట్ టైం మనకు 150 rupees tops best collection introduce చేసింది శ్రీ లక్ష్మీ శారీ సెంటరే. ఒక్కొక్క టైంలో ఏంటంటే కలెక్షన్ సరిపోక కస్టమర్స్ మళ్ళీ స్టాక్ తెప్పించినప్పుడు అంత క్రేజీగా ఉందన్నమాట. స్టాక్ తెప్పించినప్పుడు మళ్ళీ రావడము, మొత్తం 10-15 పీసెస్ కొనుక్కొని వెళ్ళడం, అంత క్రేజ్ అయితే నడిచింది. అదే విధంగా ఈసారి కూడా 150 రూపీస్ లో మీకు బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకురావడం జరిగింది. సో వీటితో పాటు ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఈ రోజు వచ్చిన న్యూ అప్డేట్ కలెక్షన్ ఏవైతే ఉన్నాయో 3 పీసెస్ సెట్స్ కానీ ఇంకా టాప్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా ఇవాళ వీడియోలో మనము చూసేద్దామండి. అన్న రికవర్ అయిపోయినారు, ఫీవర్ వచ్చింది, 2 డేస్ అయింది తగ్గింది.
నమస్తే అక్కయ్యా.
సో అందుకే 2 డేస్ మన ఛానల్లో వీడియోస్ అయితే రాలేదు, ఇక రెగ్యులర్ గా అయితే ఉంటాయి. ఎలా ఉందన్న, ఫీవర్ తగ్గిందా కొంచెమా?
కొంచెం తగ్గిందక్క.
ఎందుకట్లా, ఎందుకు పోయినావు ఫీవర్ జోలికి నువ్వు?
అది వచ్చి దానిలో పోతా అంటే తగ్గుతుంది, ఎండకి ఎక్కువ తిరిగినానా.
తగులుతుందా? సరే, 150 రూపాయలు టాప్స్.
ఇదొక దాంట్లో కలర్లు. ఇది మామూలు చూపించేదేలే, ఆయిల్ ప్రింట్ ఉంటుంది.
మామూలు టుబ్బుచ్చేది కాదు, అట్లా కాదు.
ఇది ఆయిల్ ప్రింట్ వస్తుంది. ఇది 150.
ఓకే, XL double XL straight cut లో 150 రూపాయలు మాత్రమే.
దీంట్లో XL double XL వస్తుంది. XL double XL వస్తుంది. స్ట్రైట్ కట్లో వస్తుంది.
వీటిలో మీకు ఏంటంటే కలర్స్ అయితే చాలా ఉంటాయి, లోపల మీకు కలెక్షన్ అయితే ఉంటుంది. శాంపుల్ చూపిస్తున్నాం, డైలీ వేర్ బేసిస్ కి చాలా యూజ్ అవుతుంది అనమాట. ఎక్కువ బాగా క్రేజీగా ఉన్న కలెక్షన్ అయితే ఇవే ఉన్నాయి ప్రజెంట్ వచ్చేటప్పటికి. నెక్స్ట్ చూద్దామండి.
చూసుకోండి అక్క, మిర్రర్ వర్క్ లో గోల్ కట్టు, యాపిల్ కట్టు టాప్ చూడండి. ఓన్లీ 350 రూపీస్ మాత్రమే. మనకు మామూలుగా వచ్చేసి ఒరిజినల్ మిర్రర్ రావాలంటే 600 పైన వస్తుంది. మేము మా అక్క చెల్లెమ్మలకు వచ్చి 350 నుంచే స్టార్ట్ చేసినాము. ఒరిజినల్ బ్రాండెడ్ ఉంటుంది క్లాత్. దీంట్లో వచ్చేసి కలర్స్ ఇట్లా వస్తాయి.
సైజెస్ అన్న?
సైజెస్ XL double XL వస్తుంది. ఓన్లీ 350 రూపీస్ మాత్రమే. మన దగ్గర క్వాలిటీ ఉంటుంది. మన మోసపూరితమైన మాటలు, మోసపూరితమైన క్లాత్లు మనం చూపించము. అందరూ చూపించినట్లు నేను ఒరిజినల్ బ్రాండెడ్ ఒరిజినల్ క్లాత్లు చూపిస్తాను. ఒరిజినల్గా ఉంటుంది మన దగ్గర క్లాత్లు. ఏ 150 తీసుకున్నా కూడా ఆయిల్ ప్రింట్ ఉంటుంది. 1000 రూపాయలు తీసుకున్న ఆయిల్ ప్రింట్ ఉంటుంది. ప్రతిదీ గ్యారెంటీ ఉంటుంది. అక్క చెల్లెమ్మలకి ఏం చెప్తారంటే ఎక్కడ తీసుకున్నా మన క్లాత్తో కంపేర్ సరిసమానం ఉండదు. మన దగ్గర 150 తీసుకున్నా ఒకటి, పక్కన 1000 రూపాయలు టాప్ తీసుకున్నా ఒకటి, అట్లా ఉండాలి అక్కడ క్వాలిటీ. రాండి, మంచి కలెక్షన్ ఉంది, తీసుకోండి అక్క. ఇది గోల్ అక్క,
ఇది డిఫరెంట్ అవుతుంది ఫ్యాబ్రిక్. ఇది
ఫ్యాబ్రిక్ డిఫరెంట్ వస్తుంది డబుల్ ఎక్స్ఎల్ లో చూసుకోక.
సిల్క్ మిక్స్ అయింది అనమాట, కొంచెం ఫంక్షన్ వేర్ కూడా బాగుంటుంది.
సిల్క్ మిక్స్ వస్తుంది, ప్యూర్ కాటన్ కాదు, సిల్క్ మిక్స్ వస్తుంది.
ఈ విధంగా గోలు
చూడక్క, ఇక్కత్ టైప్ వచ్చి డిజైన్, ఇక్కత్ టైప్ వచ్చి క్లాస్గా ఉంటుంది, పెద్ద గోల్ వస్తుంది.
ఇక్కత్ టైప్ ఇది. అవును,
ఇది కూడా 350 అక్క, 350నే.
315 ఇక్కత్లో కూడా.
ఇందులో వచ్చి ఇదిగో
సరే, దీంట్లో కలర్స్ అయితే చూద్దామండి. XL 2XL 2 sizes అయితే అవైలబిలిటీలో ఉంటాయి.
ఇట్లా వస్తాయి, అట్లా వస్తాయి.
ఒక్కసారి చూడండి, ఇలా అన్నమాట, ఇలా ఉంటుంది.
అందులో మిర్రర్ వర్క్ కూడా 350నే కదా ఫస్ట్ చూసినట్టు. ఇట్లా వస్తాయి, ఈ డిజైన్లో ఇట్లా వస్తాయి.
సో 350 రూపాయలు అండి. గోల్ అయితే వస్తుంది. XL 2XL రెండు సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి.
కైలు ఎస్ఆర్ బ్రాండ్ తో వచ్చినాడు తమ్ముడు ఈసారి మంచి ఆయిల్ ప్రింట్ తో చూడండి.
పట్టుకోక పక్క.
ఎస్ఆర్ పట్టుకోవాలా నేను?
చూడక్క,
ఎస్ఆర్ అయితే టచ్ చేయాలి మేము, లేకపోతే టచ్ చేయకూడదా?
కంపెనీ ఐటము, పెద్ద గోల్ వస్తుంది.
సో నిజంగా ఎస్ఆర్ మ్యానుఫ్యాక్చరర్స్ కూడా ఇంత క్రేజ్ రాదేమో అన్న షాప్ ఇక్కడ పెట్టినాక ఎస్ఆర్ బ్రాండ్ అక్కడ మారుమోగిపోతుంది మా ట్యాగ్.
మారుమోగిపోలే ట్యాగ్.
నిజంగా బాగుందండి ఈ బ్రాండ్ అయితే బాగుంది.
మంచి క్లాత్ అక్క. రాండి, మా సోది ఎప్పుడు చెప్తానే ఉంటాను నేను, అవన్నీ వద్దు. మీరు షాప్కి రండి, చెప్పు చెప్పు చాలా అవుతుంది. ఎస్ఆర్ బ్రాండ్ అంటే నారాయణ, నారాయణ ఎస్ఆర్ బ్రాండ్ అంటే ఉండాలా.
కాస్ట్ చెప్పలేదు మళ్ళా.
కాస్ట్ వచ్చి 550 రూపాయలు. లేబుల్ ఉంటే 550 తెలుసు లెక్క వాళ్ళకి, లేబుల్ లేకపోతే 500.
550 రూపాయలు.
బట్ మా తీసే.
సో ఇంకొకటి ఫిక్స్ రేట్స్ అండి, ఆల్రెడీ రీజనబుల్ ప్రైజెస్ లోనే ఇస్తున్నారు. దీనిపైన మళ్ళీ ఏం బార్గెన్ చేయొద్దు. చాలా రీజనబుల్ ప్రైజెస్ లో పెట్టడం జరిగింది, తక్కువ మార్జిన్ తోనే పెట్టారు అన్నట్లు. ఇంకా సో వీటిలో కలర్స్ వచ్చేటప్పటికి చాలా అయితే ఉన్నాయి. షాప్ కి విజిట్ అవ్వండి. అండ్ షాప్ అడ్రస్ ఎక్కడన్నా ఎన్నిసార్లు చెప్పినా వస్తుంది.
శ్రీనివాస్ నగర్ రిలయన్స్ మార్ట్ దగ్గర పెద్దమ్మ టెంపుల్ ఎదురుగా కైలు.
ఇంకా ఆలియా కట్ అనమాట. ఇప్పుడు ఆలియా అక్కయ్య వచ్చిందా ఇంటికి, ఆలియా అక్కయ్య వచ్చేసింది ఇంటికి.
చెప్పు.
సో నెక్స్ట్ ఆలియా ఈ గోల్ కూడా చాలా హెవీగా ఉందండి. So double XL size, actually double XL size triple XL లాగా కనిపిస్తుంది అనమాట మనకు. చూడండి మెజర్మెంట్ కూడా క్లారిటీగా ఉంటుంది అనమాట. ఏ సైజ్ అయితే మెన్షన్ చేస్తాం లేబుల్ అలానే. ఇక్కడ చూసుకుంటే సో గోల్ చూడండి, గోల్ పైన కూడా మనకి ఇక్కడ 2 స్టెప్స్ లో వచ్చింది. ఇక్కడ చూడండి మొత్తం 2 స్టెప్స్ లో డిజైన్ అయితే వచ్చేసిందండి కంప్లీట్ గా ఫ్లోరల్ లో. ఇవి ఎంత వస్తుందన్న మన కాస్ట్?
650.
650. ఆలియా కట్ లో 650.
మామూలుగా అయితే కనుక బయట అంతా 500, 450 అని బోర్డులు వేసుకొని తిరుగుతాంటారు. మా దగ్గర ఆలియా కట్ట 500, నైరా కట్ట 450 అట్లున్న ఒక్కలు మన దగ్గర. మన దగ్గర క్లాత్ బాగుంటుంది, రేటు కూడా రీజనబుల్ ఉంటుంది. ఎందుకంటే నేను చెప్తా ఉండేది మన దగ్గర క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీ ఉంటుంది కాబట్టి నాలో ధైర్యం ఉంటుంది, నేను చెప్పే మాటల్లో ధైర్యం ఉంటుంది. ఊరికే మనం 500 ఇస్తాము, 400 ఇస్తామని వేస్ట్ క్లాత్ అన్ని పెట్టి మనం మేము అమ్మము. అమ్మేటోళ్ళు కొంతమంది ఉంటారు, మన సంబంధం లేదు. చెప్పేటోళ్ళు ఉంటారు, దానికి అది కూడా మన సంబంధం లేదు. ఇదో చూసుకోండి, నేను చూపించేది మంచి క్వాలిటీ.
ఓకే, దీంట్లో కలర్స్ ఎట్లా ఉన్నా చూపి అన్న.
ఇదిగో
650 రూపాయల రేంజ్ అనమాట. ఈ విధంగా ఫుల్ లాంగ్ ఫ్రాక్ అయితే వచ్చేస్తుంది. సో కలర్స్ చూడండి, ఇందులో ప్రింట్స్ వచ్చేటప్పటికి ఇలా అయితే ఉన్నాయండి. ఇలా చూడండి, వేసుకుంటే కూడా మనకు పోస్టర్ చూడండి ఒకసారి క్లారిటీగా. లెంత్ కూడా మనకు 44 లెంత్ అనేది 48 ఫుల్ గోల్ అయితే వస్తుంది.
48 లెంత్, 48 లెంత్, 44. అదే అక్క చెప్తా ఉంది కదా, 44లో అయితే నేను 500కే ఇస్తా.
ఓకే, 48 లెంత్.
ఇది 48 లెంత్ కాబట్టి అట్లా 44లో నేను 500 ఇచ్చేది కూడా మంచి కంపెనీలో ఉంటుంది. బయట 750, 800 ఉంటుంది, నా దగ్గర 500 ఉంటుంది.
ఓకే సరే, నెక్స్ట్ ఐటమ్ అండి.
అట్లుంటాయి మా దగ్గర కలెక్షన్.
సో నెక్స్ట్ ఐటమ్ అనమాట, ఇది కూడా ఫుల్ గోల్డ్ లో అండి. సో ఇది వచ్చేసి మనకు యోగపాటి దగ్గర ఈ విధంగా డీటెయిల్ గా సీక్వెన్స్ వర్క్ ఇలా వచ్చేసారు చూడండి. సో మల్టిపుల్ కలర్స్ అయితే వచ్చేస్తుంది. సో ఇది కూడా మనకు సేమ్ అగైన్ ఇందాక ఆలే చూసాం కదా, బట్ బ్యాటరీ చేంజ్ అవుతుంది. కింద బార్డర్ వచ్చేటప్పటికి కింద చూడండి ఒకసారి ఎలా ఉందో. సో ఈ విధంగా ఫుల్ లెంత్, ఇది కూడా 48 లెంత్ అనమాట, ఫ్రాక్ టైప్ లో వస్తుంది. ఇది కూడా ఎంతన్నా?
650.
Same range. Alia వద్దనుకున్న వాళ్ళు మనకి ఈ గోల్ లో కావాలనుకున్న వాళ్ళు ఇట్లాంటి వెళ్ళిపోవచ్చు. అలాగే మీకు డిజైన్ కూడా ఏంటంటే కొంచెం కలంకారీ స్టైల్లో కనిపిస్తుంటుంది అనమాట ఇది. సో ఇలా అనమాట, సేమ్ ఈ విధంగా ఉంటుంది. ఈ డ్రెస్ ఎలా ఉంది సేమ్ అలానే చూడండి, మొత్తం అంతా డిజిటల్ ప్రింట్ అయితే వచ్చేసింది. 650 రూపాయలండి.
ఎస్ఆర్ బ్రాండ్ లో ఆలియా కట్ లాంగ్ ఫ్రాక్ మాదిరి ఉంటుంది ఇక, కొత్త మోడల్ ఇది.
ఓకే.
చూడండి, 3D print వస్తుంది. ఆయిల్ ప్రింట్ లో 3D print.
అండ్ ఇంకొకటి కూడా ఈ ఆలియా కట్ కూడా డిజైన్ చూడండి, రొటీన్ గా కాకుండా డిఫరెంట్ గా అయితే వచ్చేసింది అనమాట. డిజైన్ సింపుల్ గా వచ్చింది, సింపుల్ పార్టీ వేర్స్ కూడా బాగుంటుంది. అలాగే బడ్జెట్ కూడా మన దగ్గర ఎస్ఆర్ శ్రీ లక్ష్మీ సారీ సెంటర్ లో ఏంటంటే చాలా బడ్జెట్ లో కూడా వస్తుంది. ఎంతన్నా నేను గెస్ట్ చేయమంటావా?
999 అక్క.
చెప్పు, గెస్ట్ చేద్దాం అనేది చెప్పేసినాడు.
వద్దులే అక్క,
నేను ఒక 1200 1300 అని చెప్దాం అనుకున్నాను. చూడండి 999 రూపీస్ అనమాట.
ఏం వద్దులే అక్క.
సైజెస్ వచ్చేటప్పటికి ఏంటంటే XXL వరకు అయితే సైజెస్ అవైలబుల్ ఉంటాయి. XL XXL రెండు ఐటమా
XL XXL ఉంటుంది అక్క. 999 అక్క. ఇది ఫ్రాక్ సెక్షన్ వస్తుంది, లాంగ్ వస్తుంది చూడండి, ఫుల్ లెంత్ వస్తుంది.
లాంగ్ ఫుల్ లెంత్ అయితే వస్తుంది. కలర్స్ చూద్దాం మనం.
కలర్స్ ఇదిగో అక్క,
ఇదే కలర్స్. సో ఇవే కాదండి, ఇంకా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి అన్నట్లు. షాప్కి వచ్చి విజిట్ అవ్వండి, మంచి కలెక్షన్ తీసుకెళ్ళచ్చు.
అన్నీ ఒక కట్ట చూపిస్తాను అక్క. మీరు రాండి షాప్కి వచ్చి తీసుకొని పోండి, మంచి క్వాలిటీలో ఉంటాయి అక్క.
సో నెక్స్ట్ ఐటమ్ అండి. నెక్స్ట్ ఐటమ్ కూడా మనకు 3 పీసెస్ సెట్ లోనే నైరా కట్ అయితే వస్తుంది. బా ఏం సైజ్ ఎంత ఇది?
XXL, 5XL, 5XL
XXL, 5XL. అబ్బా. so చాలా మంది నారాయణ అన్న మీరు ఎట్లా తక్కువ ప్రైస్ ఇస్తున్నారు, ప్లస్ సైజెస్ వాళ్ళని పట్టించుకోండి అన్నట్లయితే ఇట్లా 5XL వరకు సైజెస్ తెచ్చామన్నమాట. కానీ ఇది ఇదే లిమిటెడ్ స్టాక్ అయితే ఉంటుందండి ప్లస్ సైజెస్. సో మీకు కావాలన్నట్లయితే వెంటనే వచ్చి షాప్ చేసేసుకోండి. ఇవేంత వస్తుంది అన్న మనకు సైజ్ పెరిగే కొద్దిగా ఏమైనా కాస్ట్ పెరగడం అట్లా ఏమన్నా?
999 అక్క.
ఇది కూడా 999.
అన్ని 999. మన దగ్గర సైజ్ పెరిగిందనో క్వాలిటీ పెరిగిందనో క్వాలిటీ తక్కువ అయిందనో అట్లుండవు, అంతా ఒకే రేటే ఉంటుంది.
బా
XL ఏం రేట్ ఉంటుందో XXL వరకు అయితే ఉంటుంది. ఇదైతే పెంచాలా కానీ పెంచాలా, ఓన్లీ 999. ఎందుకంటే 1000 రూపాయలు పైన పెడితే మళ్ళీ మా చిన్న పేద అక్కయ్యలు ఇబ్బంది పడతారని వాళ్ళకి రీజనబుల్ రేటు నేనే నష్టం పెట్టుకుని ఇస్తా ఉన్నా.
ఓకే, 999 రూపీస్ లో అండి. 999 లో 5XL set. అది కూడా మనకు ఇక్కడ నైరా కట్ వచ్చేస్తుందండి. పైన వచ్చేటప్పటికి ఈ విధంగా ఇలా సీక్వెన్స్ వర్క్ వచ్చింది చూడండి, ఇలా అయితే ఉంటుంది. సూపర్, చాలా బాగుందండి. అండ్ బార్డర్ కూడా హైలైట్ గా ఉంది. దీంట్లో కలర్స్ చూద్దామండి. చూడండి, మంచి కలర్స్ అయితే ఉన్నాయి. ఓన్లీ 999 అండి. ప్లస్ సైజ్ లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. మీకు నిజంగా ఈ బడ్జెట్ లో కావాలనుకుంటే వచ్చి షాప్ చేసుకోండి వెంటనే. సో నెక్స్ట్ అండి, రెగ్యులర్ బేసిస్ లో అయితే ఉన్నాయి. పార్టీ వేర్ బేసిస్ లో కూడా ఇప్పుడు పండగ ఉంది కాబట్టి మనకు ఉగాది, రంజాన్ ఇలా అన్ని అకేషన్స్ ఒకేసారి రావడం వలన కొద్దిగా పార్టీ వేర్ కలెక్షన్ కూడా మనం తీసుకురావడం జరిగింది శ్రీ లక్ష్మీ సారీ సెంటర్ లో బ్రాండెడ్ నారాయణ అన్న. చూద్దామండి. వీటిలో అయితే చూసుకున్నట్లయితే ఫ్యాబ్రిక్ డిఫరెంట్ గా ఉందండి. ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ అనమాట. లైట్ ఏం క్లాత్ అన్న ఇది, భలే మెరుస్తుంది.
డ్రెస్సులు కూడా క్లాత్ అక్క. నాకు కానీ ఏం తెలుసు అక్క, నేను కొత్తగా వ్యాపారం చేస్తున్నా. టాప్లో చీరలు అంటే చెప్పు 116 చీరలు చెప్తాక్క.
డ్రెస్ బాగుంది, తెచ్చేసినావు మొత్తానికి.
అంత డ్రెస్సులు బాగుండాలి, అక్కయ్యలు కలకలాడాల. ఆ క్లాత్ అయితే నాకేం బ్రాండెడ్ ఉండాలా,
సో సాఫ్ట్ సిల్క్ సాఫ్ట్ సిల్క్ అండి, కొద్దిగా షైనింగ్ అయితే వస్తుంది.
క్లాత్ బాగుండాలా, క్వాలిటీ ఉండాలా, అదొకటి కనుక్కుంటా. మా సేటు నాకు మంచివే ఇస్తాడు నమ్మకం. ఎస్ఆర్ బ్రాండ్లు మంచి క్వాలిటీ ఉంటుంది, నేను మంచివే ఇస్తా అట్లుంటా.
సరే ఇదేందన్నా ఇది?
ఇది అక్కోళ్ళు లెక్క పోగొట్టుకోకుండా తగిలించుకోవాలా. వాడు తాడు కొట్ చేసినాడు సేటు కూడా ఉంది, సేటు ఊరికనకూడదు. హ్యాండ్ బ్యాగ్ లెక్క ఈడ పెట్టుకొని రాళ్ళ తమ్ముని దగ్గరికి.
సో పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి, మనకు 3 పీసెస్ సెట్ అనమాట. ఈ విధంగా టాప్ వచ్చేసింది, సాఫ్ట్ సిల్క్ లో కొద్దిగా షైనీగా వస్తుంది ఫ్యాబ్రిక్. దుప్పటా అండి, ప్యాంట్ వచ్చేటప్పటికి ఇలా ఉంది. ఎంత వస్తుంది అన్న మనకి ఇది?
చెప్పక్క అంతా నువ్వే చెప్పినావు లాస్ట్ నన్ను పెడతావు.
ఓ 1500 ఉందా?
ఇది అక్క బయట 1500 అక్క ఇది. బయట రేట్లు బయట ఎంత ఉంది అక్క ఇది?
నువ్వు ఎంత ఇస్తున్నావు చెప్పు. ఉంటుంది ఒక 2000 పైన ఉండొచ్చు.
2500 తక్కువ ఉండదు అక్క ఇది. నేను మా అక్క వాళ్ళకి ఎంత ఇస్తానంటే 1300కి ఇచ్చేస్తాను.
నేను కరెక్ట్గానే చెప్తున్నాను కదా. అయితే ఇంకా
నువ్వు కరెక్ట్ చెప్పలే, 1500 చెప్పినది ఎక్కువే కదక్క.
నువ్వు బయట కాదు మన దగ్గర ఎంత అని చెప్పిన.
మన దగ్గర 1300, బయట 2500, మన దగ్గర 1300 ఉంటుంది. చున్నీ చూసుకోక చూడండి అక్క, మా అక్క చెల్లెమ్మలు కరెక్ట్ ఇలా నాకు ఇదిలే.
మేము మామూలు అండి రేట్ల గురించి కొట్లాడుకుంటూనే ఉంటాము.
చూడండి అక్క, చున్నీ చూడండి అక్క.
1300 రూపీస్ లో గ్రాండ్ డ్రెస్ అనమాట ఇది. సైజెస్ వచ్చేటప్పటికి మనకు XXL వరకు అవైలబిలిటీలో ఉన్నాయి.
XL, L, M, XL, XXL అందులో ఎదుకోక్క కలర్స్
ఎల్ నుంచి స్టార్ట్. ఓకే, కలర్స్ చూడండి ఒకసారి.
చూడండి అక్క.
బాగుంది. సో మంచి పండక్కి తక్కువ బడ్జెట్ లో డ్రెస్సెస్ అయిపోవాలి, ఇంత గ్రాండ్ లుక్ కావాలంటే.
ఉగాది, రంజాను అన్ని మా దగ్గరే ఉండాలి అక్కయ్యలు, మీరు పక్కకు పోద్దండి మళ్ళా.
సో గైస్ నెక్స్ట్ ఐటమ్ అనమాట. ఇది కూడా మనకు పార్టీ వేర్ డ్రెస్ లోనే సాఫ్ట్ సిల్క్ లో చాలా బాగుంది, ఫ్యాన్సీ ఐటమ్.
ఇది కూడా చూడండి అక్క,
అలాగే మనకి నెక్ దగ్గర ఈ విధంగా డీటెయిల్ గా వర్క్ చూడండి.
ఎల్ సైజే ఇది, చిన్న సైజు అయినా
చిన్న సైజు. సో వర్క్ కూడా బాగుందండి, సింపుల్ సూపర్ గా అయితే ఉంది. ఇక్కడ మనకు టాప్ మొత్తం కూడా చిన్న చిన్న సీక్వెన్స్ వర్క్ తో హైలైట్ చేశారనమాట. And bottom so top edge లో చూసుకుంటే మనకి ఈ విధంగా వచ్చేస్తుంది అన్నమాట. బార్డర్ అంతా కూడా టాప్ బాటమ్ వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంది. సో ఇదంతా పెట్టినా నేను కాంట్రాస్ట్ లో బార్డర్ అబ్బా.
సేమ్ అదే కాస్ట్ అక్క, 1300.
సో ఇప్పుడు ఫస్ట్ టైం చూసిన దానికి సెల్ఫ్ లో వచ్చేస్తుంది కదా అంతా కూడా, దుప్పటా అంతా కూడా. దీన్ని కాంట్రాస్ట్ లో ఇవ్వడం వల్ల సూపర్ సూపర్ లుక్ అయితే వచ్చేస్తుందండి. ఎంత? 1300.
1300 అక్క.
1300.
బయట అంతా 2500 ఉంటుంది, అక్కలకు తెలుసు. నేను 1300కే ఇచ్చేస్తా, అర్ధ రేట్కి ఇస్తా అంటాను.
ఓకే, దీంట్లో కలర్స్ అన్న?
కలర్స్ ఉన్నాయి చూడుకోక్క, ఇవన్నీ అవే.
ఓ సూపర్ టెంప్టింగ్ కలర్స్ అనేది తీసుకురావడం జరిగిందండి ఈసారి.
ఇది ఇదంతా ఇది ఇంకా బాగుంటుంది చూడండి అక్కలు. కట్టలు చూపిస్తా లేక అన్ని పీసులు అనిపిస్తే మా పిల్లలు మర్చేసుకోలేరు, రూపాయలు ఇబ్బంది. మీరు రాండి షాప్కి వచ్చి చూసుకోండి అక్కలు.
అదే పండగ ఇంకా చాలా తక్కువ టైం ఉంది. ఇవేంటంటే మీకు స్టిచ్చింగ్ కూడా అవసరం పడవు, రెడీ టు వేర్ అన్నట్లు ఇంకా తీసుకెళ్ళడం వేసేసుకోవడం అన్నట్లే ఉంటుంది ఇంకా. ఓకేనా, మనకు ఎల్ నుంచి XXL వరకు అయితే సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
ఎస్ఆర్ బ్రాండ్ లో 3 పీస్ సెట్ అనార్కలి దిగి వచ్చింది భూలోకానికి చూడండి అక్కయ్యలో.
భూలోకానికి ఎక్కడ వచ్చింది?
మా అక్కోళ్ళ కోసం దింపేస్తా అనార్కలిని ఇట్లే చూసుకోండి. 3 పీస్ సెట్, దాంట్లో చున్నీ ఎంత ఉంటుంది అక్క రేటు చెప్పక్క? ఇది
1000 రూపీస్ అన్న మన దగ్గర.
1000? మన దగ్గర 1000 ఎందుకు పెడతాం అక్క? 850కి ఇస్తాము అంటే నువ్వు చెప్పిండే రేటుకి వెళ్ళా మేము ఇంకా తక్కువ ఇస్తాం.
850
కావాలా చెప్తా అక్క బండి పై స్టోరీ.
లేదు, అనార్కలి టాప్ అనేటప్పటికి నేను అట్లా అనుకున్నా, ఫుల్ లెంత్ ఉంది కదా, బాగుంది కదా, కాబట్టి 1000 రూపాయలు ఉండొచ్చులే.
అనార్కలి అంటే అనార్కలి అక్క ఇది.
అవునన్నా, అందుకే 1000 రూపాయలు ఉండొచ్చు కదా అనుకున్నా.
మళ్ళీ అన్ని ఎక్కువ రేట్లో పెట్టి 1900, 1300, 999 పెట్టినాం కదక్క. అక్కలు బాధపడుకోకూడదు, 850 లేవా అని వస్తారు. వాళ్ళు కూడా మంచి క్వాలిటీ ఇవ్వాలి కదక్క.
ఈ ప్రింట్ అన్నా పోతుందా?
అస్సలు పోదు. నీళ్ళు ఉంటే ఇప్పుడే దేవేసి చూపించింది అక్కలకి, లేవు కాబట్టి బతికిపోయా. టాపు
టాప్ 850లో ఉంది. సో కలర్స్ ఎలా ఉన్నాయి చూద్దాం ఒకసారి.
ఇదిగో టాపు, ఇదో దారం అక్క, ఇదో ఇది. ఇవేంటో దారాలు పెద్దానికి వస్తున్నాయి అక్క, ఏంటికి వస్తాయి అర్థంగా చెప్పలేకపోతాను. అట్లా వస్తాయి అక్కయ్యలు.
ఎస్ఆర్ లో ఉంది. ఓకే, ఇవి కాస్ట్ 850, XL XXL.
850 రూపాయలు అక్క. వీటికి వచ్చి ఊరికి నాకు 50 రూపాయలు పోతే తక్కువ కొట్టిపోతుంది అక్క, చాలా బాధ అవుతుంది. వచ్చి ఇంకా చక్కగా 850 కొట్టేసేయండి.
పార్టీ వేర్ ఇంకొక డ్రెస్ అనమాట, మంచి 3D print కాదన్నా.
3D print లో చూసుకోండి, 3D print. బా ఇదేంది ఇట్లుంది క్లాత్, ఇదేందో ఇది ఇందులో నాకు కానీ దిగొచ్చినట్టుంది ఇది అదను. బా సౌండ్ చూసివక్క అక్క, సౌండ్ చూసివా?
సో ఫుల్ ఇది కూడా పార్టీ వేర్ అండి. పార్టీ వేర్ డ్రెస్ సీక్వెన్సీ వర్క్ వచ్చేసింది, సాఫ్ట్ క్లాత్ తో
ఏమేమి చిక్క, ఏమేసి అది నాకు రాదు, కరెక్ట్ నేర్పిక్క నాకు అక్క.
సీక్వెన్సీ
అది అదో సీక్వెన్స్ ఏంటక్క చూడండి. బా
బాగుంది, విత్ లైనింగ్ అనమాట. ఇది బాగుంది, అయితే బాగున్నాయి ఈ టాప్ బాగున్నాయి, కలెక్షన్ క్లాత్ కూడా బాగుంది.
అక్క నిజంగా బాగున్నాయి కదక్క. నిజం అక్క, నేను టాపులు అమ్ముతాను, డ్రెస్సులు అమ్ముతా, కానీ క్వాలిటీ తెలియదక్క. మా సేట్ని అడిగి వేయించు, కాస్త తక్కువ వాళ్ళకి బాగుండాలి, ఎక్కువ రేట్లో తెస్తాను, నీకు తక్కువ రేటుకి ఇస్తాను, అంతే తేడా.
సో ఇది వచ్చేసి మనకు సెల్ఫ్ వచ్చేసింది, దుప్పటా వచ్చేసి ఆపోజిట్ లో వచ్చిందండి ఇలాగా. ఈవెంట్ పెట్టినామన్నా
అవునక్క, అదే రేటే, అదే 1300, అన్ని 1300 అక్క.
1300 రూపాయలు.
చూసుకో డిజైన్లు కలర్లు చూసుకోక్క. దీంట్లో చెట్లు ఉన్నాయి లెక్క ఉండే ప్రస్తుతానికి చూడండి తెచ్చి పెట్టింటారు.
1300 రూపాయలు ఉంది. సో ఎస్ఆర్ బ్రాండ్ లోని ఇంకొక పార్టీ వేర్ సెట్ అనమాట. ఇది కూడా సూపర్ ఉన్నాయండి. సో ఇప్పటి వరకు అంటే మొన్నటి వరకు ఏంటంటే సమ్మర్ కదా, అక్క వాళ్ళకందరికీ కూడా అక్క చెల్లెమ్మలకి సమ్మర్ లో బెస్ట్ కలెక్షన్ ఇవ్వాలని ఇచ్చారు. ఇప్పుడు ఇంకా పండగలు వచ్చేసినాయి కాబట్టి పండగలు సరిపడే విధంగా మనకు తీసుకురావడం జరిగింది అన్నట్లు. ఇంకా చూడండి అబ్బా. సో ఈ విధంగా ఫ్యాబ్రిక్ వచ్చేసి సాఫ్ట్ గా అయితే ఉందండి.
బాబా బాబా
ఈ విధంగా మనకు లేస్ వచ్చేసారు, లేస్ సీక్వెన్స్ వర్క్ రెండు ఇచ్చి హైలైట్ చేశారు. అండ్ పైన యోక్ పార్ట్ చూసుకుంటే ఒక్కసారి చూడండి ఎంత డిఫరెంట్ గా వచ్చారు. ఈ విధంగా కలర్ టైప్ లో ఇచ్చారు. అలాగే మనకు సింపుల్ గా ఇలా వచ్చింది అనమాట, మొత్తం అంతా సీక్వెన్స్ వర్క్. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. అండ్ స్లీవ్స్ కూడా డీటెయిల్ గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి ఒకసారి రాజు, చూడు రాజు, ఇక్కడ ఎంత డీటెయిల్ గా ఇచ్చారు స్లీవ్స్ కూడా చాలా బాగుందండి.
చాలేగా, జనాలు ఎక్కువ ఉన్నారు, రెండు చూపించేసి ఎత్తి పెడతా, అయిపోయింది లెక్క.
3/4 స్లీవ్స్. అండ్ దుప్పటా కూడా మనకు చాలా హెవీగా వచ్చింది. అన్న దుప్పటా అయితే నువ్వు నాకు టైం వేస్ట్ అయినా పర్లే, నాకు నువ్వు ఓపెన్ చేసి చూపించాలి దీన్ని.
అయ్యో ఏంది ఇక్కడ సింపేసి చూపిస్తా అక్కల కోసం. నేను అన్ని బోర్ల పక్క ఎత్తేట చూపిస్తా, అక్కడ తిప్పు. నా దగ్గరికి వచ్చేదానికే బోర్ల పక్క వేస్తా చూడక్క. ఈ నడమను పద్ధతి తప్పొస్తుంది అక్కయ్య, చూడక్క. ఇది ఇట్లా
ఇట్లా కాదు, ఇలానే
ఇట్లేనక్క, అంటే నాకు తెలియదు కదక్క, అందుకే అక్క ఎప్పుడు నన్ను అరుస్తా ఉంటుంది.
చూడు చూడు ఇది దుప్పటా కూడా చూడండి హెవీగా మనకు 2.25 మీటర్స్ అయితే వచ్చేస్తుంది అనమాట.
ఏంది అక్క ఇది? అబ్బో
సో మనకి ఇది సెల్ఫ్ లో వచ్చేస్తుందండి. సెల్ఫ్ లో బాటమ్ కానీ అండ్ అలాగే ఇదా ఉంది. ఇది కాస్ట్ చెప్పన్న ఫస్ట్.
అక్క వేరు వేరు చెప్పేద్దాం.
కాస్ట్ 13ఏనా?
1300, 1300 అక్క ఇది. 13 ఎక్క నేను 1000 రూపాయలు 10,000 ఉండి 13 ఇస్తాను నేను.
సైజెస్ చెప్పు. సరే సైజెస్ ఎంత?
సైజెస్ ఎల్ ఎక్స్ ఎంఎల్ అట్లుంటాయి.
ఎంఎల్ఏనా?
ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ XXL అక్క. ఇదో ఎమ్ ఎక్స్ఎల్ 1399 ఉంది.
ఎం టు XXL దాకా అయితే ఉంటాయండి.
ఏదో నోరు జారిపోయి 1300 అనేసి 99 మళ్ళీ నష్టం పెట్టుకున్నాను నేను. యూట్యూబ్ చేసిన వాళ్ళు నష్టపోతా అంటే ఎక్కువ చెప్పలేను నేను, తక్కువే తీసుకుంటాను చూడు. అట్లాకెళ్ళి వచ్చేయండి మెరుగ్గా చూసుకోండి.
పార్టీ వేర్ లో XXL size.
చిలక పచ్చ, చిలక పచ్చ చీరలు అడుగుతారు, చిలక పచ్చ రవికెలు అడుగుతారు, చిలక పచ్చ చున్నీలు అడుగుతారు, చిలపక్క టాపులు డ్రెస్సులు ఎవరైనా అడుగుతారు అక్కలు? ఈ పొద్దు అడుగుతారు నారాయణ తమ్మ దగ్గరకు వచ్చి. చూసుకోండి ఏమక్కలు,
చాలా బాగుందన్న ఈ క్లాత్. ఎక్కడో మంచి క్లాత్ తెప్పించినావు అన్న. అలాగే వర్క్ కూడా బాగుంది.
ఎక్కడో మంచి క్లాత్ ఏంది ఇక్కడ నువ్వు మంచి క్లాత్లో తెప్పిస్తాను, మళ్ళీ ఎక్కడ తెప్పిస్తావు ఏం కథ నువ్వు ఇట్లా అంటా అంటావు, మా ఎక్కువకి లేని అనుమానం పెడతా అంటావు అన్ని.
నువ్వు ఎక్కడ తెప్పించావు? మంచి క్లాత్ తెప్పించినావు.
వీడి ఆడైనా దిబ్బలో ఎరకత్తాడేమో అనుకోవాలి నువ్వు చెప్తా.
ఇది దుబ్బలో దొరుకుతాయంటే మేము పోతాం అయితే, మళ్ళీ దొరకవు కదా, మంచి చోట దొరుకుతాయి ఇవి కూడా.
ఏందక్క నువ్వు
సో గైస్ పార్టీ వేర్లు ఇలా అయితే
అక్కయ్యలో 1399 పెట్టిన 1300 రూపాయలు అక్క ఇది. మంచి క్లాత్ ఉంటుంది, బయట 2500 3000 అమ్ముతారు. మన దగ్గర రాండి, ఎందుకంటే అక్క యూట్యూబ్ చేసిందంటే ఒక లెవెల్లో ఉండాలన్నమాట. అందరూ అక్క మొగం చూసినప్పుడల్లా పుస్తకం 100 రూపాయలు తగ్గిపోతుంది. నాకు ఏం చేయాలక్క, అందుకు 100 రూపాయలు తగ్గిపోయింది, అదే రేటుకి ఇస్తాను అక్క.
100 రూపాయలు తగ్గిపోయింది.
చూడు చున్నీ చూడు, పెద్ద చున్నీ, బాబా బాబా, ఇది మనం చెప్పకూడదు, మీరు చూడకూడదు అక్క. బిరిగ్గా రాండి అక్క, టైం ఎక్కువ అవుతుంది.
బాగున్నాయండి ఈ పార్టీ వేర్ డ్రెస్సెస్ అయితే బాగున్నాయి.
అంతే అక్క.
ఉగాదికి అండ్ పర్ఫెక్ట్, ఉగాదినే కాదు చిన్న చిన్న పార్టీస్ కి ఇవంతా కూడా బాగా సూట్ అవుతాయి.
మళ్ళీ ఎత్తి పెడుతున్నా అది.
అది కూడా 1300 రూపాయల్లో అంటే ఈవెన్ మన మెటీరియల్ కాస్ట్ ఇస్తున్నట్లే ఇంకా.
సరే
సో ఫుల్ డ్రెస్ అయితే వచ్చేస్తుంది.
ఓకే సరే అక్క, ఎత్తి పెడతాను, వచ్చేయండి అక్క.
సో ఇవే కాదండి ఒకసారి,
మంచిదక్క, చెమటకి నల్లగా అయిపోతాయి, ఎత్తి పెడితే మీరు బాగా కట్టుకుంటారు.
సో ఇవే కాదు చూడండి మీకు చూసుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వన్ బై వన్ ఇప్పుడు
టాపు టాపులే, ఇది సూపర్ టాపులే, టాపులేసి పోయే టాపులే, టాపు.
ఇంకా టాప్ ప్లేస్ పోయి
అబ్బా
బాబా ఇది ఇంకా సూపర్ ఉందన్నా.
ఇంద్రజ దీని పేరు.
ఎస్ఆర్ బ్రాండ్ లో ఓ సూపర్. ఇంకా ఎస్ఆర్ బ్రాండ్ అంటే చూసే అవసరం లేదు. పైగా ఇంత వర్క్ లో అయితే తెప్పించడం జరిగింది చూడండి. ఈ విధంగా మల్టిపుల్ కలర్స్ తో వచ్చేస్తుంది. సో ఇది ఎంత వస్తుందన్న మనకు?
దాంట్లో కలర్ చూడు, గోల్డ్ చూడక్క, గాలికి లేసిపోతుంది గోల్డ్.
సరే ఎంత
అక్క ఎంత ఉంటుంది, ఎంత ఉంటుంది అక్క ఇది?
మన దగ్గర బయటనా?
మన దగ్గర బయట మన దగ్గర 750కి ఇస్తా
15 ఉంటుందన్న బయట నాకు తెలియదు. ఏ టాప్ ఫుల్ డ్రెస్ ఇది?
టాప్ అది
టాప్ అయితే ఓకే, 750 రూపాయలు ఓకే రండి.
750 రూపాయలు అక్క, వచ్చేసేయండి.
ఓకే మొత్తం పార్టీ వేర్ అనమాట. ఇది వచ్చేసి కొద్దిగా ఇది ప్యాటర్న్ ఏదో డిఫరెంట్, ఏమంటారు ఏదో ఏలియన్ కటింగ్ అన్నట్లు అంటారు.
ఏంలే ఇది డిజైన్ అక్క, ఇట్లే అంతా ఉంటే కానీ అక్కలకి బండి రోజు ఓపెన్ చేయించిన నడిచేటప్పుడు కాలు ఫ్రీ మళ్ళా.
స్టైల్
ఇది రోజంతా స్టైల్ పెట్టేసిన అక్కలకి, అంతా సాదా ఉంటే బాగుంటది కదా.
ఇది అదే బాటమ్.
అరే ఎప్పుడు పగలు వారిని 24 గంటలు అదే డ్రెస్ వేసుకోవాలి. పండగ వచ్చిందిరా మాకు ఏడో ఆడో ఈడో రోజు కట్టు పెట్టరా స్వామి అంటే ఈడ పెట్టి, ఎందుకంటే ఫ్రీగా ఉండాలని అట్లా.
సో దుప్పటా కూడా కాంట్రాస్ట్ లో ఉందండి. సో ఇంత మంచి డ్రెస్ అండి ఓన్లీ 1300 రూపాయలు మాత్రమే.
1300కే 13 లోకాలు చుట్టేసిన డ్రెస్ ఇది. చూసుకోక ఎట్లుందక్క?
13 లోకాలు ఉన్నాయన్న.
ఏందక్క ఏమి రాజస్థాన్, జైపూర్ అన్ని తిరిగేసుకొని వస్తాయి ఇవి, అన్ని తిరిగేసుకుని నా దగ్గరికి వస్తాయి.
ఓకే
ఎన్ని రాష్ట్రాలు మారొస్తుంది ట్రాన్స్పోర్ట్ వేస్తే నేను మళ్ళా అన్ని తిరిగి వస్తుంది.
చూడండి సైజెస్ వచ్చేసి అప్ టు 2XL వరకు అయితే ఉన్నాయండి.
ఇది వేసుకో తొంభైలకక్క, ఇది వేసుకో 90.
చూడండి ఎంత గ్రాండ్ గా అవుతుంది. 2XL వరకు సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఓన్లీ 1300 రూపీస్ మాత్రమే. పండగ స్టాక్ వచ్చేసి ఈ రోజే, ఇంకా ఆలస్యం చేయొద్దు.
ఆలోచించిన ఆశాభంగం అని అనొద్దు, మా అక్కలకి ఎనీ టైం ఉంటుంది.
అండ్ నచ్చిన కలర్ దొరకవు కదా అన్న.
అయ్యో తెప్పిస్తానకేం అయిపోతాయా?
సరే ఓకే డన్ అయితే.
రంజాన్ వరకు గుట్ట గుట్ట దింపుతానే ఉంటా, అయిపోయిందని బాధపడద్దండి. ఈ పొద్దు ఇస్తే 3 రోజులు మళ్ళీ వచ్చేస్తాయి ఆ డ్రెస్సే.
సో గైస్ కలెక్షన్ అయితే చాలా వచ్చిందండి. టైం లేదనమాట, కస్టమర్స్ ఎక్కువ ఉండడం వల్ల చాలా తక్కువ కలెక్షన్ అయితే చూపించడం జరిగింది. అయితే ఇవే కాదు 3 పీసెస్ సెట్స్ లో కానీ 150 రూపీస్ టాప్స్ దగ్గర నుంచి A to Z ఇక్కడ దొరుకుతాయండి. అండ్ ముఖ్యంగా ఇప్పుడు ఫెస్టివల్ కోసం వచ్చిన కలెక్షన్ మాత్రం ఒక రేంజ్ లో అయితే ఉంది. దట్టు కూడా 1300 రూపీస్ లో అయితే ఆసమ్ కలెక్షన్, అలా చాలా బడ్జెట్ లో అని చెప్పొచ్చు అన్నట్లు. ఇంకా ఫ్యాబ్రిక్ వైజ్ కూడా సూపర్ గా అయితే ఉంది. ఇక మీరైతే లేట్ చేయొద్దు, అనంతపూర్లోని శ్రీనివాస్ నగర్ లో ఉన్న లక్ష్మీ శారీ సెంటర్ విజిట్ అయిపోండి. అలాగే బ్రాండ్ నారాయణ నచ్చే మంచి మంచి టాప్స్ అన్ని తీసేసుకోండి మంచిగా. సో ఇదనమాట ఇవాళ కలెక్షన్. నెక్స్ట్ టైం కూడా ఒక మంచి రీల్ చేద్దాం. ఇంకా కొన్ని కొన్ని మిస్ అయినాయి అనమాట, అవన్నీ కూడా నేను ఇన్స్టాగ్రామ్ లో రీల్ రూపంలో పెడతాను. ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అయిపోండి, ఓకేనా. ఎవ్రీ డే కూడా మనకు శ్రీ లక్ష్మీ శారీస్ దగ్గర నుంచి ఇన్స్టాగ్రామ్ లో ఒక రీల్ అయితే ఉంటుంది. ప్లీజ్ అది కూడా ఫాలో అవ్వండి. Thank you so much అండి. Bye bye.
Bye bye.